అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ ఆర్గానిక్ ఉండాలి. ఇవాళ ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. అన్నీ నేను చేసేది మంచి లిక్విడ్ ఫర్టిలైజర్సే. ఇంకా ఈజీగా అసలు పైసా ఖర్చు లేకుండా కిచెన్లో వచ్చే వేస్టేజ్తో, వ్యర్థాలతో మనం ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చేసుకోవచ్చు. ఒక 2 రోజులలోనే ఈ ఫర్టిలైజర్ అనేది తయారవుతుందండి. ఇది ఇండోర్ ప్లాంట్స్కి, అవుట్డోర్ ప్లాంట్స్కి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ప్రతి ఒక్క మొక్కకి, పూల మొక్కలకి కూడా ఈ ఫర్టిలైజర్ ఇవ్వచ్చండి. ఇప్పుడు మనం అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఎగ్ సెల్స్, ఇంకా సపోటా పండ్లు, నిమ్మకాయ తొక్కలు, అరటి తొక్కలు, ఇంకా పపాయ పీల్స్, దొండకాయ ఖరాబ్ అయినాయి కూరగాయలు వస్తూ ఉంటాయి కదండి, మనం కట్ చేయంగా మిగిలిన కూరగాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, ఇంకా ఎల్లిపాయ తొక్కలు, పచ్చిమిర్చి తొడిమలు ఖరాబ్ అయినాయి అన్నీ, ఇంకా అలోవెరా కూడా వేసానండి ఇందులో. ఈ అలోవెరా ఇంకా బియ్యం, ఇక్కడ అన్నం ఉంది కదండి, ఇంకా కరివేపాకు. మా పాప అయితే డైలీ ఒక 2 స్పూన్ల బియ్యం, కొంచెం అలోవెరా, ఇంకా కరివేపాకు 2 రెమ్మలు వేసి వాటర్లో వేసి ఒక 10 నిమిషాలు మసలబెట్టుకొని అది వడపోసుకొని అందులో షాంపూ కలిపి తలస్నానం చేసేటప్పుడు అయితే పెట్టుకుంటుందండి. అది కూడా ఇందులోనే వేసాను. ఇప్పుడు మనం ఈ మొత్తం మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టుకొని ఒక బకెట్లో అయితే వేసేసుకోవాలి. ఇలాగే ఇక్కడ ఉన్నది మొత్తం, ఇంకా ఇందులో చింతపండు కూడా ఉందండి. మనం చారు చేయంగా చింతపండు వేస్ట్ వస్తుంది కదండి, అది కూడా ఉంది. దాన్ని కూడా ఇందులోనే మిక్సీ వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకోవాలండి. ఎగ్ సెల్స్ నార్మల్వి కానీ బాయిల్డ్ ఎగ్స్ సెల్స్ కూడా వేసుకోవచ్చండి. ఇంకా ఇందులో కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నానండి. బెల్లం మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇక్కడ నాకు శనగపప్పు అయితే ఖరాబ్ అయింది, అది కూడా ఇందులోనే వేసేసుకుంటున్నానండి. శనగపప్పు కూడా చాలా బాగా పనిచేస్తుంది, పప్పు పనిచేస్తుంది, ఇంకా ఆ శనగపిండి కూడా మొక్కలకి కావాల్సినన్ని పోషకాలు అయితే లభిస్తాయండి శనగపిండి వల్ల. ఇంకా నాకు ఇక్కడ గోధుమ పిండి కూడా పురుగు పట్టేసింది, అది బయట పారేయడం ఎందుకని ఇది కూడా ఇందులోనే వేసేసుకుంటున్నానండి. ఇంకా కొంచెం దొడ్డు రవ్వ, గోధుమ రవ్వ ఉంటుంది కదండి, అది కూడా ఖరాబ్ అయిపోయింది, అది కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను. చూసారా, కిచెన్లో వచ్చే కూరగాయ తొక్కలే కాదండి, పప్పులు, పిండి ఏది ఖరాబ్ అయినా కూడా మన మొక్కలకి కావలసినన్ని పోషకాలు అయితే లభిస్తాయి ఇందులో.
ఇప్పుడు మనం దీన్ని మొత్తాన్ని ఒక కట్టెతోని ఇలా కలుపుకోవాలి. ఒకటే డైరెక్షన్లో ఇలా కలుపుకోవాలి. పొద్దున కానీ సాయంత్రం కానీ రెండు పూటల ఇలా ఒకటే డైరెక్షన్లో కలుపుకున్నట్లయితే అందులోకి మంచి బ్యాక్టీరియా అనేది అయితే తయారవుతుందండి. ఇది ఇలాగే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. ఒక మొక్కకి ఒక స్పూన్ చొప్పున వేసేసుకోవచ్చు. కానీ నేను ఫర్మెంటేషన్ చేసిన తర్వాత వాటర్తో ఇద్దామని నేను ఇలా చేస్తున్నానండి. ఇంకా డైరెక్ట్గా వేసే బదులు ఫర్మెంటేషన్ చేసి వేస్తే ఇంకా చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి ఇందులో. ఇది ఎర్త్ వామ్స్కి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. అవి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి ఈ లిక్విడ్ ఇచ్చామంటే. ఇప్పుడు మనం దానిపై టైట్గా కాకుండా లూజ్గా మూత అయితే పెట్టుకోవాలి. ఇది నీడలో పెట్టుకోవాలండి, ఎండలో అస్సలు పెట్టుకోకండి. ఎండలో పెట్టుకున్నట్లయితే అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం చనిపోతుంది. ఇక్కడ నేను 2 రోజుల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఫంగస్ పైన అయితే మంచిగా పేరుకుంది కదా, అస్సలు భయపడకండి. ఇలా ఉంది కదా ఖరాబ్ అయిందేమో అనుకునేరు, కానీ ఇదే అసలైన పద్ధతి అండి. ఇలా చేయడమే. దీన్ని ఒకసారి మళ్ళీ ఒకటే డైరెక్షన్లో ఇలా కలుపుకోవాలి మొత్తాన్ని. పెరుగు పెరుగులాగా ఎంత బాగా తయారైంది చూసారు కదా. ఇప్పుడు మనం దీంట్లో నా దగ్గర 6 నెలల కింద తయారు చేసిన eggshells, banana peels powder అయితే ఉంది కదండి, దాన్ని అయితే ఇందులోనే కలిపేసుకుంటున్నాను. ఈ పౌడర్ ఇందులో కలిపామంటే ఇంకా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. పూల చెట్లకైనా, పండ్ల చెట్లకైనా, కూరగాయ చెట్లకైనా. ఇది మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలి. నా ఛానల్లో అసలు పైసా ఖర్చు లేకుండా ఇంట్లో వచ్చే వ్యర్థాలతోనే ఎన్నో రకాలుగా వీడియోలు అయితే తీసానండి. ఆ వీడియోస్ మన ఛానల్లోనే ఉన్నాయి. కొత్తగా చూసే వాళ్ళైతే ఒక్కసారి చూడండి. gardening చేసే ప్రతి ఒక్కరికైతే ఉపయోగపడతాయండి. ఇక్కడ నాకు కేజీ అయితే ఉందండి. ఈ కేజీకి ఎన్ని లీటర్ల వాటర్ కలుపుకుంటానన్నది చూపిస్తానండి. ఒక పెద్ద బకెట్ 10 లీటర్ల బకెట్ తీసుకున్నాను. ఇంకా ఇది 5 లీటర్ల బకెట్ అండి. ఈ 5 లీటర్ల బకెట్తో ఒక 5 బకెట్లు అయితే కలుపుకున్నానండి. ఎందుకంటే ఇది పవర్ఫుల్ ఫర్టిలైజర్ అని కూడా చెప్పవచ్చండి. ఇందులో మనం కిచెన్లో వచ్చే వేస్టేజ్ ప్రతి ఒక్కటి వేసాం కదా, ఇంకా ఫర్మెంటేషన్ చేసాం కదా, అలాగే ఇచ్చామంటే మొక్క దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుకే నేను ఒక కేజీకి 25 లీటర్స్ వాటర్ అయితే కలుపుకున్నానండి. ఇవి రీసెంట్గా పెట్టానండి కనకాంబరం మొక్కలు. ఇంకా ఇక్కడ రోజ్మేరీ ప్లాంట్ కూడా ఉందండి, మా పాప పెట్టింది కదా వాళ్ళ హాస్టల్ నుండి తీసుకొచ్చి. ఇక్కడ దొడ్డు మల్లె చెట్లు చూసారా ఎంత బాగా ఎనుకుందో ఈ రోజ్మేరీ ప్లాంట్. ఇక్కడ నేను బంతి చెట్లు కూడా పెట్టుకున్నానండి. ఇది ఇంటి వెనకాల గార్డెన్ ఉంది కదండి, పెద్ద చెట్లది, అక్కడైతే నేను సెట్ చేసుకున్నాను. ఈ పూల చెట్లు అయితే ఇక్కడ పెట్టుకుందామని ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇది కాశ్మల్లె కాగడాలు అంటారు కదండి, 3 రకాలుగా నా దగ్గర అయితే ఉన్నాయండి. ఇలాగే 5 బకెట్లు అయితే వాటర్ అయితే కలుపుకోవాలి. ఈ లిక్విడ్ ఇచ్చే ముందు మాత్రం చెట్లకి వాటర్ అనేది అయితే ఇచ్చుకోవాలండి. లేకపోతే డైరెక్ట్గా ఇచ్చామంటే చెట్లు చనిపోయే అవకాశం ఉంటుందండి. కుండీలో పెట్టుకున్న చెట్లకి మాత్రం ఒక గ్లాస్ చొప్పున అయితే ఇస్తున్నానండి ఈ లిక్విడ్. మన ఇండోర్ ప్లాంట్స్ చూసారా ఎంత బాగున్నాయో హెల్దీగా. ఈ లిక్విడ్స్ మార్చి మార్చి 15 రోజులకు ఒకసారి ఇస్తున్నట్లయితే చెట్లు అస్సలు చనిపోవండి, మంచి గ్రోత్ అయితే ఉంటుందండి. ఇక్కడ క్రోటాన్ మొక్క చూసారా బకెట్లో సైడ్కి వచ్చిందండి. చూడండి మీరే, సైడ్ నుండి మొలకైతే వచ్చేసింది. నేను ఈ ఇండోర్ ప్లాంట్స్కి కూడా అసలు డబ్బులు పెట్టలేదండి, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర అయితే తీసుకొచ్చుకున్నాను. అవి అయితే చాలా మొలకలు వచ్చాయి. మళ్ళీ నేను ఇంకా కుండీలల్లో మార్చుకుంటాను అవన్నీ కూడా. ఇక్కడ మీరు గమనించవచ్చు నా ప్లాంట్స్ అనేవి ఎంత హెల్తీగా ఉన్నాయన్నది. నేను ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కావచ్చు, ఇంకా కంపోస్ట్, ఇంకా పశువుల ఎరువు, ఇవన్నీ కూడా నేను పశువుల ఎరువు కంపోస్ట్ అనేది నెలకు ఒకసారి ఇస్తానండి. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మాత్రం 15 రోజులకు ఒకసారి అయితే ఇస్తూ ఉంటానండి. ఇంకా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందైతే ఆ సాయిల్ని కదిలించి ఇవ్వాలి. నేను ఆ సాయిల్ని కదిలించేది మాత్రం వీడియో తీయలేదండి. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ మనం 15 రోజులకు ఒకసారి ఇస్తున్నట్లయితే సాయిల్ కూడా గుల్ల గుల్లగా తయారవుతుంది. అందులో ఎర్త్ వామ్స్ కూడా చాలా బాగా తయారవుతాయండి. ఇక లాస్ట్ నాకు 3 బకెట్లు అయితే అయింది. ఇక్కడ చిక్కుడు పాదు, బీరపాదు ఉంది కదా, నేతి బీర, ఈ 2 చెట్లకు కూడా ఇస్తున్నానండి. నెక్స్ట్ పూల చెట్లు, చామంతులు, కనకాంబరాలు, మందారాలు, వచ్చేసి పారిజాతం మొక్క, ఇలా అన్ని రకాల పూల చెట్లకి మనం ఇవ్వచ్చండి లిక్విడ్ ఫర్టిలైజర్స్. మోతాదుని బట్టి చెట్టు ఎంత సైజులో ఉన్నదనేది బట్టి మనం ఈ లిక్విడ్ అనేది ఇవ్వాలండి.
ఏది కూడా మనం బయట కొనకుండా ఇంట్లో కాసేపు ఇలా న్యాచురల్ ఫర్టిలైజర్స్, మన మొక్కలకు కావలసినన్ని పోషకాలు లభించే ఫర్టిలైజర్స్ తయారు చేసుకున్నామంటే అస్సలు డబ్బులు పెట్టాల్సిన పనే ఉండదండి. బయట పూలకైనా, పండ్లకైనా, కూరగాయలకైనా ప్రతి ఒక్క వాటికి చాలా రేట్లు ఉన్నాయండి. ఇంకా కెమికల్స్ కలిపి మరీ అమ్ముతున్నారు కదా. అలా కొనకుండా ఇలా మన చేతుల మీదుగా మనం కుండీలల్లో కూడా gardening స్టార్ట్ చేయొచ్చండి. చాలామంది ఇప్పుడు మిద్దె తోట, టెర్రస్ గార్డెన్ అనేటివి చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు కదా. చూసారు కదండి న్యాచురల్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎలా తయారు చేసుకోవాలి, మొక్కలకి ఏ విధంగా ఇవ్వాలన్నది. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.